Chicken curry తీసుకురండి అమ్మా తొందరగా, రెండు బౌల్స్లలో తెండి. ఉమా, ఫుడ్ తొందరగా తీసుకురండి, అదే మన గెస్ట్లు వస్తూనే ఉన్నారు. అన్నీ వచ్చేసినాయా? ఇది ఇంకొక బౌల్ కూడా తీసుకురండి. యాక్చువల్గా last time last two times శ్రావణం కార్తీకం వచ్చింది, చికెన్ సర్వ్ చేయలేకపోయాం. కాబట్టి ఈసారి chicken with puri Telangana style. Hopefully మీ అందరికి నచ్చుతుంది అనుకుంటా. నేనైతే తినను, నేనైతే వెజిటేరియన్. చికెన్ కర్రీ అక్కడ కూడా ఉందండి, ప్లీజ్. పర్లేదు, నేను పెట్టేస్తాను. అంటే చాలా ప్రోగ్రామ్స్ చేసాము ప్రజలలో ఉండాలి అని, బట్ బ్రేక్ఫాస్ట్ is my. యాక్చువల్గా నేను ఒక ఇంట్రోవర్ట్ని ముందు, పాలిటి పాలిటిక్స్కి ముందు ఓన్లీ ఫ్యామిలీ వరకే. అంటే మా ఫ్యామిలీ ఒక సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అనుకోండి, ఆకుల కుటుంబంతోనే ఫంక్షన్స్కి వెళ్ళినా ఎప్పుడైనా తినేదాన్ని, వాళ్ళతో మాట్లాడేదాన్ని. పాలిటిక్స్కి వచ్చిన తర్వాత సరూర్ నగర్ కుటుంబం అందరితో.
కూడా అసలు ఉండకపోయేది. మన దాంట్లో కూడా అయింది.
Thank you, thanks for coming. Me blessings ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలి, please, whatever it might be. Please, thank you, thank you for coming.